పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడుగడుగునా కూడా అడ్డంకులు సృష్టిస్తూ తప్పుడు కేసులు బనాయిస్తూ కల్పించారు. అయినా కూడా ప్రజాబలంతో తన యొక్క పాదయాత్ర ఒక జైత్రయాత్రలాగా కొనసాగిస్తూ కనీ విని ఎరుగని రీతిలో ప్రజాదరణతో ఆ యొక్క పాదయాత్ర దిగ్విజయంగా జయప్రదం చేసి ఉన్నారు. అతి ప్రతిష్టాకరంగా జరిగే పాదయాత్ర ముగింపు బహిరంగ సభ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాకరంగా తీసుకుంది. ఆరు లక్షల మంది ఆ సభకు హాజరవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వస్తున్నారు. జనసేన నాయకులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. రేపు ఇరవయో తారీఖున విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలి మెట్ల గ్రామంలో ఈ బహిరంగ సభ జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇది ప్రతిష్టాకరంగా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాకరంగా తీసుకున్న లోకేష్ బాబు బహిరంగ సభకి పవన్ కళ్యాణ్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఈ సభకు హాజరవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి కూడా దూరంగా ఉన్న నియోజకవర్గాలకి రెండు మూడు వేల మంది తక్కువ కాకుండా కూడా రకరకాలుగా చిన్న కారుల్లోనూ, బస్సుల్లోనూ, రైళ్ళలోనూ ఎలా వీలైతే అలా బయలుదేరి విశాఖపట్నంలోని విజయనగరం జిల్లాలోని బహిరంగ సభ తరలి వస్తున్నారు. ఇరవయో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి ఈ సభ మొదలవుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సమావేశానికి వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతాం.